సింధూర పుట్టింటికి వస్తుంది. ఇక వాళ్ళ చెల్లి వాళ్ళ నాన్నకి మంచినీళ్ళు ఇస్తూ ఉండడం చూసి నాన్న అని చెప్పి దగ్గరకు వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ చెల్లి అయితే అక్క ఎప్పుడు వచ్చావు అక్క, ఎలా ఉన్నావు, బాగున్నావా అని చెప్పి వాళ్ళ అక్క దగ్గరకు వెళ్తుంది. ఇక సింధూర రావడంతో వాళ్ళ నాన్న అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక సింధూర రాకతో వాళ్ళ అమ్మ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే నాన్న జరిగిందంతా విన్నాను, అప్పుల వాళ్ళు రేపటిలోగా తీర్చమన్నారంట అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న సింధూర వాళ్ళ నాన్న అయితే నువ్వేం మాకు సాయం చేయని అవసరం లేదు, మర్యాదగా నువ్వు ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపో అని చెప్పి అంటాడు. అది విని సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న అలా అంటున్నారు, ఏ ఒక్కసారి నేను చెప్పేది వినండి నాన్న అని చెప్పి అంటుంది. నువ్వు మర్యాదగా బయటకు వస్తావా లేదా అని చెప్పి సింధూర చేయి పట్టుకొని సింధూరను అయితే బయటకు గెంటేసి డోరు వేసేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సింధూర వాళ్ళ అమ్మ రాత్రి వచ్చి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పులు వాళ్ళు వచ్చారమ్మా, వాళ్ళు రేపటిలోగా తీర్చకపోతే ఇంటిని ఖాళీ చేయిస్తామన్నారు, మీ నాన్నకేమో జ్వరం వచ్చింది అని చెప్పి అంటుంది. అది విని సింధూర అయితే చాలా బాధపడుతూ ఇప్పుడు నాన్న బాధను ఎలా తీర్చాలని చెప్పి తనైతే ఏడుస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.